హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారు ఫ్రెండ్స్. మేమైతే వారణాసికి వచ్చాము కదండి. ఇక్కడికి వెళ్ళి అయితే మేము అయోధ్య వెళ్ళడానికి అయితే ఇదే ట్రైన్ అండి. ఇక్కడ వారణాసి వెళ్ళైతే చాలా ట్రైన్లు ఉంటాయండి అయోధ్యకి వెళ్ళడానికి. ఎందుకంటే అక్కడ దగ్గర దగ్గరనే కాబట్టి చాలా ట్రైన్లు అయితే ఉంటాయి, మనం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఇంకా మేమైతే వారణాసిలో దర్శించుకున్నాము. ఇంకానైతే అయోధ్యకి వెళ్ళడానికి బయలుదేరాము. లగేజ్ అంతా అయితే నేను లాకర్లో పెట్టాను. ఒక మనం యూజ్ చేసుకునేటివి మాత్రమే తీసుకెళ్ళామండి. ఒక జత బట్టలు తీసుకెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా చాలామంది కూడా చాలామంది ఉంటారండి అయోధ్యకి వెళ్ళడానికి. ఇంకా ట్రైన్ కూడా ఎక్కేసినాం. మేమైతే ముందే ట్రైన్ అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. ఇంకా రావడానికి వెళ్ళడానికి కూడా మనము ఇంకా అయితే పడుకునుడే. ఎందుకంటే మేము ఎక్కిన టైం అయితే ఇంకా ఫస్ట్ ఫైవ్ అవుతుందండి ఇప్పుడు. ఇంకా నైట్ ఎన్నిటికి చేరుకుంటామో తెలియదు. ఇంకనైతే పడుకోవడమే అండి. పడుకున్నాకనైతే ఇంకా పొద్దున బా మార్నింగ్ లేవాలి కదా మనము. ఇంకనైతే ట్రైన్లో నేను పడుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఇది జనరల్ కాదు కాబట్టి ఇందులో అయితే తక్కువ జనాలు ఉంటారండి. ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది మనకైతే. ఇంకా ఆల్రెడీ దిగేసినామండి, ఎక్కడం అయిపోయింది. ఇంకా అయోధ్యలో అయితే దిగినామండి మనము. చూడండి ఇక్కడ అయోధ్య స్టేషన్ అండి. నేనైతే అయోధ్యలో మొదటి అడుగు పెట్టానండి. బాలరాముడు పుట్టిన ఊరండి ఇది అయోధ్య. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ నేల మీదకి వస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయోధ్యకి వస్తాను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్టేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ జనాలు చూడండి, ఎవరైనా స్వెటర్ కానీ మఫ్లర్ లేకుండా అయితే ఉండలేరు. ఇక్కడైతే లిఫ్ట్ ఉందండి. లిఫ్ట్లోకి వెళ్ళి వెళ్ళాలని అయితే చాలా వెయిట్ చేస్తారు చాలామంది. ఇక్కడ అయితే సెక్యూరిటీ గార్డులు కూడా ఉంటారు. చాలా అయితే చూడండి స్టేషన్ ఎంత బాగుందో. స్టేషన్ అయితే సూపర్గా ఉందండి. ఎందుకంటే కిందికి కింద అయితే ట్రైన్లు ఆగుతాయి, పైన ఏంటంటే మంచి బాల్కనీ లాగానైతే సూపర్గా కట్టి ఇక్కడ మనం రెస్ట్ కూడా తీసుకోవడానికి కూడా పడుకోవడానికి అయితే బాగుంది. వెయిటింగ్ హాల్ అయితే సూపర్గా అనిపించింది నాకు. చూడండి జనాలు కూడా ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బంది పడకుండా ఉందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఇబ్బంది పడద్దని అయితే బాగా మంచిగా సౌకర్యం అయితే చేసిర్రు మనందరికీ. నేనైతే రైల్వే స్టేషన్ ఇంత పెద్దగా ఎప్పుడు చూడలేదండి. నాకు అది చూస్తే ఎయిర్పోర్ట్ లాగా అనిపించింది, అంత బాగా అనిపించింది. ఇక్కడికి వెళ్ళి అయితే మేము బయటకు వస్తున్నామండి. బయటకు వచ్చి అయితే ఇప్పుడు మనం బస్ కన్నా ఆటో కన్నా వెళ్ళాలి. లోకల్ ఆటోలు ఉంటాయి, ఇంకా బస్సులు కూడా ఉంటాయండి. దేనికి వీలైతే దానికి వెళ్ళొచ్చు మనం. చాలా పెద్దగా ఉందండి స్టేషన్ అయితే. చూడండి అందరు పడుకున్నారు, ప్రశాంతంగా ఉంది. కాసేపు పడుకొని దర్శించుకుందామంటే లేదు, మా ఆయన అయితే ఇక టైం అవుతుంది పదా అన్న. ట్రైన్లో జర్నీ చేసినాం కదా, కాసేపు అయితే ఇక్కడ పడుకొని లేచి మనం అయితే ఫ్రెష్ అప్ అయిదాం అనుకుంటే ఇంకా అద్దు అని చెప్పిండు. ఇక్కడైతే కింద చూడండి, ఇది సెల్ఫ్ ప్యాంట్ లాగానండి. ఇక్కడైతే ఉడత తెలుసు కదా మీకైతే, రాముడి ఇట్లా మూడు నామాలతో ఇట్లా అంటే ఉడత అయితే ఇంకా ఆయనకు భక్తుడు అన్నట్టు అయిపోయిండు. ఇక్కడైతే ప్రతి స్టేషన్ల బోర్డు మీద ఏముంటుందంటే రాముడియే బొమ్మలు అయితే రాసి ఉంటాయండి. మొత్తం పెయింటింగ్ అయితే వేసి రాముడియే, ఆ రాముడికి సంబంధించిన ప్రతి ఒక్కటి. ఇక్కడైతే చూడండి మన స్టేషన్ వెనకాలనైతే మనకు హాట్ వాటర్ దొరుకుతాయండి. నేనైతే అప్పుడు జ్వరం కూడా ఉంది కదా, ఇంకా చల్లటి వెదర్ అండి, చల్లటి నీళ్ళు చేయలేకపోయినా. ఇక్కడైతే నేను ఇంకా ఆల్రెడీ నీళ్ళు స్టేషన్ వెనకాల దొరకబట్టుకున్న నీళ్ళు అయితే హాట్ వాటర్తో స్నానం చేసి మళ్ళీ స్టేషన్ వెనకాలకి వెళ్ళి వెళ్ళినా. ఇప్పుడైతే ఎంట్రీ నుండి వెళ్ళి వస్తున్నా చూడండి, చాలా బాగుంది. ఇదైతే ఇదైతే చూడండి బ్లూ ప్రింట్ అండి. ఇదైతే మన అయోధ్య రైల్వే స్టేషన్ ఎలా చేశారో ఇదైతే మొత్తము ఇంజనీరింగ్ వాళ్ళు ఉంటారు కదా, అది ముందుగానే ప్లాన్ వేసి ఇలా చేశారండి. నాకైతే చాలా బాగా అనిపించింది దీన్ని చూశాక. మనకు అయోధ్య స్టేషన్ ఎట్లుందో మొత్తం దీంట్లో చూస్తే అర్థమైపోతుందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఇక్కడైతే చూసినా కదా నేనైతే ఇంకా కొంచెం సేపు అయితే స్టేషన్ అంతా వీడియో తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. అక్కడికి వెళ్ళాలంటే నిజంగా అదృష్టం ఉండాలండి. మన రాముడు పుట్టిన ఊరండి. నిజంగా అయోధ్య అంటే ఇంత అంత కాదు. ఈ స్టేషన్ ప్రతి గోడల మీద మాత్రం రాముడికి సంబంధించిన ఎక్కడ చూసినా బలరాముని ఫోటోలేనండి. అయోధ్య చాలా డెవలప్మెంట్ అయిపోయింది. మొన్న రీసెంట్ అయినా కదండి దేవుడి మనం చేసిర్రు. రాముడికైతే ఆ రోజు పానం పోసిర్రు కదండి. చాలా రోజులకి ప్రాణం పోసిర్రు అని ఎందుకన్నా అంటే విగ్రహానికి అయితే ప్రాణం ప్రతిష్ఠ చేసిర్రు కదండి, అందుకైతే నేను అన్నాను. ఇంక ఇక్కడ చూడండి చాలా బాగా అనిపించింది. నైట్ పూట అయితే సూపర్గా ఉంటుంది. ఇదైతే పొద్దున మార్నింగ్ అండి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇంకా బయటికి వచ్చేసి ఇక్కడైతే గ్రౌండ్ లాగా ఉంది కదండి, ఇదేనండి అయోధ్య రామయ్య గుడి. అట్లనే ఉంటుంది సేమ్. ఇక్కడైతే అందరు చాలామంది అయితే సెల్ఫీలు కానీ ఫొటోస్ కానీ వీడియోస్ అయితే తీసుకుంటారు. నేనైతే మొత్తం తీసినండి. చూడండి ఉడితే ఎంత భలే వేసిరండి, ఒక రూపం దిద్దిరు, ఒక రాగితోనే చేసింది. ఈడైతే ఇంకా బయట స్టేషన్ బయటకు వచ్చేసిండని ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా నేనైతే. చాలా బాగా అనిపించింది మనకు. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి గొర్రె, ఇది గొర్రెనండి. మేకలు గొర్రెలు ఉంటాయి కదా, అవి కూడా చలికి తట్టుకోలేవని వాళ్ళు చూడండి ఎంత ప్లాన్ కొద్ది స్వెటర్ తొడిగిర్రండి దానికి. అంటే మనం మనుషులకే కాదు చలి అనేది పశువులకు కూడా ఉంటుంది, వాటికి నోటి లేదు కాబట్టి. ఇంకనైతే మేము బయటకు వచ్చి ఆటో ఎక్కినామండి. ఇది లోకల్ ఆటోలు అండి, ఇది బ్యాటరీ ఉంటుంది, ఇది సౌండ్ కూడా ఎక్కువ రాదండి. ఇంకనైతే ఆటోలో పోతా అంటే ప్రతి ఒక్కటి చూసినా అయోధ్యలో ఏంటంటే గల్లీ గల్లీ గల్లీలోకి వెళ్ళి పోవాలండి. అన్ని ఇండ్లు కూడా సేమే ఉంటాయి, అంటే ఒక్కొక్క మోడల్నే కడతారు డిజైన్ లాగా, ఇట్లా వేరు వేరే ఉండే మొత్తం. ఇక్కడైతే ఆటోలు ఇవేనండి, భలే అనిపిస్తుంది ఆటోలో కూర్చుంటే. చాలామంది అయితే దగ్గర అని వాకింగ్ చేసుకుంటూ పోతారు కానీ అస్సలు దగ్గర కాదండి, చాలా దూరమే. ఇంకా ఆటోలో అయితే నేను అన్నీ చూసుకుంటూ వెళ్ళిన. మనం వెళ్ళే ఆటో అయితే గుడి నుండి ఎంత అంటే స్టేషన్కి అయితే కిలోమీటర్ ఉంటుందండి. మేమైతే ఇక నడుచుకుంటూ వెళ్ళలే, ఎందుకంటే చలి ఉంది కాబట్టి వెళ్ళలేకపోయినా. నేనైతే ఇంటికాడికి వెళ్ళే చలికి తట్టుకోలేక పొద్దున పొద్దున స్వీట్ అయితే తిన్నానండి. ఏంటంటే రసగుల్లలు ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళినా అక్కడ ఏం దొరకదండి. ఇక్కడికి వెళ్ళి మంచి ఫుడ్ తీసుకొని వెళ్ళాలి మనం. ఒక టూ డేస్ ఫైవ్ డేస్ ఉంటామంటే కూడా ఇక్కడికి వెళ్ళి ప్రిపేర్ చేసుకొని పోవాలి. ఇక్కడైతే మేము ఆటో దిగినామండి. ఇక్కడైతే ఆటో దిగి కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తున్నాం. లోపల రాకనైతే ఆటోలు రావండి. ఇలా అయితే ముందుకు నడుచుకుంటూ పోతున్నాం. ముందు ముందు నడుచుకుంటూ పోతే ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ ఏరియా వచ్చినాయండి. మఫ్లర్లు కానీ స్వెటర్లు కానీ, ఎందుకంటే తెలియని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకైతే చాలా చలి ఉంటుంది కాబట్టి ఇంకా ఇవైతే అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇదైతే షాప్ అండి, మనకు పూజకు సంబంధించినవి కానీ రుద్రాక్ష మాలలు కానీ దేవుడి జెండాలు కానీ ప్రతి ఒక్కటి ఉంది. ఇదేనండి అస్సలు మనం వెళ్ళాల్సిన టెంపుల్ లోపలికి ఎంట్రీ.
వీడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు రావాలండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది కదా, ఇప్పుడు దాంట్లో అయితే మనం ఏమన్నా చూడొచ్చు. ఇంక ఇక్కడ కూడా షాపింగ్ ఏరియా. ఇది మొత్తం గల్లీ టెంపుల్కి వెళ్ళడానికి. మనం ఫస్ట్ అయోధ్యకి వెళ్ళిందంటే హనుమాన్ని దర్శించుకోవాలి కదా. ఇక్కడైతే నాకు ఫస్ట్ ఫస్ట్ ఒక ఆయన అయితే బొట్టు పెట్టిండు. బీభత్సమైన చలి, అమ్మ అయితే చలి ఆగుతుంది. వర్షపల్లె పొద్దున స్నానం చేస్తే ఇక చలి అయితే పెట్టింది. అమ్మ దగ్గర అయితే కాసేపు చలి కాగిన. చూడండి వాళ్ళు పొయ్యి కాకుండా ఒక బేషన్లో కట్టెలేసి పెట్టిర్రు. ఇక్కడ అయితే చున్నీలు బాగుంటాయండి. ఈ ఏరియా మొత్తం చున్నీలే అమ్మిరండి. చాలా అనిపించింది నాకు, అయోధ్యలో దొరుకుతాయి అనిపించింది. ఇటు సైడ్ అయితే నేను చూడలేదండి తెలంగాణలో. ఇంకా ఆటోల గురించి చెప్పిన కదా మీకైతే, అస్సలు పోబుద్ది కావట్లేదు నాకు అందులోకి వెళ్ళి. ఇదైతే స్వీట్స్ షాప్ అండి. మనకు హనుమాన్కి కానీ అయోధ్య స్వామికి కానీ ఇక్కడ ఏమి ఉండదండి, కొబ్బరికాయలు అవి కొట్టడానికి ఉండదు, ఓన్లీ స్వీట్ తీసుకోవాలి. ఇదైతే లోకల్ బస్సులు అండి, దేవస్థానం బస్సులు. దేవస్థానం బస్సులు కూడా ఉంటాయి కదా అండి. ఇక్కడికి వెళ్తే ముందు ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. మనం ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికంటే ఫస్ట్ ఫస్ట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలండి. నేనైతే స్వీట్స్ కొనుక్కున్నా. ఇదేనండి వెనక కనబడేదే మనకు హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్లో చాలామంది లైన్ కడతారండి. ఇక్కడైతే మొత్తం స్వీట్స్కి సంబంధించిన షాపులే ఉన్నాయండి. ఇంక ఇక్కడ వెరైటీ ఏం ఉండదు. ఇదే ఒక మనకు దేవుడికి నైవేద్యంగా పెట్టేదంటే ఇదేనండి, స్వీటే పెడతారు. పాలకోవతో చేసిన అంటే నెయ్యి నెయ్యికి సంబంధించినవి మాత్రమే, పాలతో సంబంధించినవి మాత్రమే చేసేటివి. ఇవి మొత్తం స్వీట్స్ దాంతోనే చేస్తారండి. ఆ దేవుడికి అదే స్వీట్ అంటేనే ఇష్టం అట. ఇక్కడ పూలదండలు అమ్ముతారండి. మనం అక్కడ కొబ్బరికాయ కొట్టుడు లేదు, బంతి పూల దండలు రెండు ఇస్తారు. ఇంకా స్వీట్ తీసుకొని మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ వాళ్ళు ఇంకనైతే మనకు పూజ చేస్తారు అన్నట్టు. అయితే ఇంకా ముందు ముందుకు వస్తున్నాయి. ఇవన్నీ చిన్న చిన్న గల్లీల షాపింగ్ ఏరియా అన్నట్టు ప్రతి ఒక్కటి. ఇంకా మనకు దేవుడు దర్శించుకున్న వాళ్ళు వచ్చేటప్పుడు అయితే ఇంకా కొంటారు. నేనైతే రెండు పూల దండలు కూడా తీసుకున్న దేవుడికి అయితే, ఇంకా స్వీట్ కూడా తీసుకున్నా. ఇప్పుడైతే మనం లైన్లో నిలబడడానికి అయితే వస్తున్నామండి. చాలామంది ఇక్కడికి వెళ్ళి అంత దూరం అయితే మనకు కనబడేది మెయిన్ టెంపుల్ పైన అదేనండి, జెండా కనబడుతుంది అది టెంపుల్. ఇంత జనాలు ఉన్నారండి. దాదాపు ఒక రెండు గంటలు, గంట గంటకి ఎక్కువ రెండు గంటలు ఉన్న దాదాపుగా లైన్లో అయితే చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే చాలాసేపు వెయిట్ చేసిన, రెండు గంటల సేపు వెయిట్ చేసిన. అక్కడికి వెళ్ళాలి మనమే కదా, చాలామంది మూడు నాలుగు లైన్లే ఉన్నాయి అక్కడ. ఇదైతే అంతకుముందు పాత టెంపుల్ అండి, అలా ఉంది. చాలామంది సెల్ఫీస్ కానీ ఇంకా మనకు ఫొటోస్ కానీ వీడియోలు కానీ. ఇక్కడ ఏంటంటే స్క్రీన్ మీద లోపల జరిగేదైతే పూజ మొత్తం కనబడుతుంది అండి. స్క్రీన్ మీద మాత్రం ఇస్తారు, మనం దూరం ఉండి కూడా చూడవచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, లోపలికి వెళ్ళి దర్శించుకునేంత వాళ్ళకు ఓపిక ఉండదు కదా పెద్దవాళ్ళకు. ఈ స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి వాళ్ళు. అందుకే ఈ స్క్రీన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అనుకుంటున్నాను నేనైతే. చాలా బాగా అనిపించింది. అక్కడైతే మొత్తం హిందీ, హిందీ, తెలుగు, తమిళనాడు ఇవన్నీ కూడా దేని దానికి అర్థమయ్యేటట్టు ఏ భాషలో కూడా వాళ్ళు అయితే మనకు ఎక్స్ప్లెయిన్ చేసిరండి. ఇంకా నేనైతే ఈ జనాలలో ఉండి కూడా తప్పదు కదా, మీ అందరికీ చూపించాలని అయితే నేను వీడియో తీసినండి కష్టపడి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకనైతే నేను ముందు ముందుకు ఇలానే వెళ్తున్నా. అక్కడ ఎంత జనాలు ఉన్నారు చూడండి, మీకే ఒకసారి అర్థమైపోతుంది. ఎంత ఆ దేవుని దర్శించుకోవాలంటే నిజంగా ఓపిక ఉండాలండి మనకు. ఆ దేవుడిని దర్శించుకోవడం అంత ఒక ఎత్తు, మనం అయోధ్య పోయి హనుమాన్ని దర్శించుకోవడం అంటే ఒక ఎత్తు. ఇప్పుడు ఎక్కడ కానీ రాములవారి గుడి ఉన్నదనుకో ఫస్ట్ హనుమంతుడే ఉంటాడండి. ఆ దేవుని దర్శించుకున్నాకనే మనం ఇంకా రామయ్యని దర్శించుకుంటాం కదా అండి. రాముడికి హనుమానుడు భక్తుడు కాబట్టి ఫస్ట్ ఆయనకే మనం పూజ చేయాలి. చాలామంది అయితే కష్టపడుతున్నారు. మెట్లు ఇక్కడికి వెళ్ళి అయితే ఎక్కాలండి మనం. మెట్లు మెల్లమెల్ల ఎక్కుకుంటూ పోవాలి. ఇంకనైతే మెల్లమెల్ల ఎక్కుతానండి. ఇట్లా అయితే పోతున్నా, చాలా కష్టం అవుతుంది కానీ ఇంకా ఇష్టంగా మొత్తానికైతే ఇది టెంపుల్కి అయితే చేరుకున్నా అండి. పైన టెంపుల్ ఇలా ఉంటుందండి మొత్తం. ఎలా ఉంది చూడండి, డిజైన్ ఎలా వేసిర్రు, నిజంగా గ్రేట్ అని చెప్పచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద గుళ్ళు గోపురాలు కట్టే వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళకి టాలెంట్ ఓపిక అన్నీ గుర్తు పెట్టుకొని ఎక్కడ ఏం చేయాలని. ఇదైతే మనకు దేవుడిదండి మెయిన్ టెంపుల్. మనకేం లేదు, స్వీట్ ఉన్న పూలదండలు ఇస్తే అక్కడ దేవుడు స్వా స్వామి పాదాల దగ్గర పెట్టి ఆ స్వీట్స్ కొన్ని అటు ఎత్తారు, కొన్ని మనకి ఇస్తారండి. పూలదండ కూడా అంతే, అటు వేసి మళ్ళీ మనకి ఇస్తారు. ఇది చూడండి ఎంత ఎన్ని పూలు ఎంత ఎంత తెస్తారో జనాలకి తెలియదు. అంత ప్రేమగా భక్తుడైతే మనం భక్తుడిని ఎట్లా అంటే నిజంగా మనస్ఫూర్తి మొక్కితే ఖచ్చితంగా అంత మంచిగా జరుగుతుందండి. ఇదేనండి హనుమాన్ టెంపుల్ అయితే చూడండి, స్వామివారు అయితే ఉన్నాడు. ఇంకా నేనైతే స్వీట్ కూడా ఇచ్చిన, మనకు కూడా స్వీట్ కొన్ని అటు వేసిర్రు, మనకు కొన్ని ఇచ్చిండు. మంచిగా కనబడ్డ చూడండి. మీరు ఎవ్వరు కూడా అక్కడికి వెళ్ళకుండా ఈ వీడియోలో కూడా చూపిస్తున్నా నేను. ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలండి. ఇక్కడ చాలామంది చూడండి. ఇంకా నాకు దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాం. ఇక్కడ బయట సెల్ఫీ మనం దిగచ్చండి, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. ఇంకా నేను తీసుకున్నా నేను. చాలామంది అయితే ఇంకొంతమంది చాలా అంటే మనకు లోపల దేవుడి దగ్గర ఎంట్రీ లేదు కానీ పక్క పొంటి ఈ ప్లేస్లో మనం సెల్ఫీ దిగచ్చు. అన్ని దేవుడికి సంబంధించినవి రాసిరండి. గోడ పైన మాత్రం రాముడికి సంబంధించిన ప్రతి ఒక్కటి రాసిర్రు. ఇంకనైతే ఇదంతానండి మనకు టెంపుల్ పైన అయితే విగ్రహాలు మొత్తం డిజైన్ వేసిర్రు. ఇక్కడ చాలామంది అయితే ఫొటోస్ దిగుతారు అన్నట్టు చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తం హిందీలో తమిళనాడు ఇట్లా రాసిర్రు అన్నట్టు మనకేం అర్థం కాదు. ఎందుకంటే మనం పెద్ద చదువుకోలే, మనకు చదువుకున్న వాళ్ళకు కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇంగ్లీష్ చదివిన వాళ్ళకి కానీ తెలుగు చదివిన వాళ్ళకి ఇది అర్థం కాదు. మీకు ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేయండి. చాలామంది అయితే ఉన్నారు. ఇంక ఈడికెళ్ళి అయితే చాలా బాగా జరిగింది ఇది. ఆ దాంట్లోనే హనుమాన్ టెంపుల్ దాంట్లో పక్క పక్కకి ఇంకా చిన్న చిన్న దేవుళ్ళు ఉంటాయండి. చాలా బాగా అనిపించింది నాకు. అమ్మవారి టెంపుల్ కానీ నరసింహస్వామి టెంపుల్ కానీ ఇవన్నీ అయితే పక్క పక్కన దేవుళ్ళు ఉన్నాయండి. హనుమాన్ పక్కనే ఉన్నాయి. ఇవి కూడా నేను తీసుకున్నా, చాలా బాగా అనిపించింది. విగ్రహాలు చాలా బాగా ఉన్నాయండి. ఎందుకంటే నేను అసలు చూడలేదు ఇప్పటివరకు అంత పెద్ద విగ్రహాలని. ఇంకా నైతే అయిపోయిందండి. మేమైతే అట్లా వాడు వచ్చినాం కదా, ఇంకా కిందికి వెళ్ళి అయితే దిగిపోతున్నా నేను చాలా వరకు.
కొంచెం మంది కూడా తక్కువ అయిపోయారు అన్నట్టు. చాలా దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ఎక్కిర్రు అన్నట్టు. తొందర దర్శనం అయినాక ఏటోళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు చాలా చలి ఉందండి. అప్పటికి ఏంటంటే నా స్వెటర్ పోయింది కాబట్టి నేను వేసుకోలేకపోయినా, ఈ మఫ్లర్ అయినా కట్టుకున్నా అయినా కూడా చలి ఆగట్లేదు. చూడండి ఇదంతా లొకేషన్ బాగుంది. ఇట్లయితే మేము దిక్కుంటా దిక్కుంటా వచ్చినాం. కొంతమంది వచ్చేటోళ్ళు అత్తూరు. ఈ దండలు ఎందుకు వేసుకున్నానంటే స్వామివారి దగ్గర పాదాల దగ్గర పెట్టినాక వాళ్ళే ఇస్తారండి. మా హస్బెండ్ కానీ నేను కానీ ఇద్దరం అయితే చెరొకటి వేసుకున్నాం. ఇంకా మనం ఇది అయోధ్య టెంపుల్కు మెయిన్ టెంపుల్కి వెళ్ళే రకనైతే ఇది మన మెడల్నే ఉంటుందండి. ఆ టెంపుల్కి వెళ్ళినాక మాత్రం వాళ్ళు చెకింగ్ చేస్తారు, అప్పుడు తీయాలి మనం అంతే. ఇంకా నేను చాలా ఇలా తిరుక్కుంటున్నా. ఇంకా నేనైతే బయటకు వచ్చేసిన. ఈ జనాలు చూస్తే నాకైతే చాలా అనిపించింది, అంటే చెప్పలేనండి నా మాటలలో అంత ఆనందం అనిపించింది. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ కూర్చొని అడుక్కుంటే చాలా బాధ అనిపించింది. దేవుడు అందరికి ఒకటలాగా రాత రాయడు కదా, ఒక్కొక్కరి కాళ్ళు లేవు, ఒక్కొక్కరి చేతులు లేవు, ఇట్లా వికలాంగులు అట్లా ఇట్లా ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. చిన్న పిల్లలు కూడా మనకు బొట్టు పెట్టి డబ్బులు అడుక్కుంటారు అంటే అందరి పరిస్థితి ఒకలాగా ఉండదు కదా. అందుకే ఎవరిని కించపరిచి మాట్లాడద్దు. దేవుడు ఈ ఈ జన్మలో మనం పాపం చేస్తే వచ్చే జన్మలో మరొక జన్మలో కూడా మనల్ని ఎలా చేస్తాడో తెలియదు. ఇక్కడ ఒక మనిషికి అయితే కాళ్ళు లేవండి. నాకు ఈయనను చూసాక చాలా బాధ అనిపించింది, నడవలేని పరిస్థితి. కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకి దీనికి కూడా చేతులు లేవండి. ఇట్లాంటి వాళ్ళకి సాయం చేయాలి. ఇక్కడ కూడా ఒక అమ్మ ఉంది, నాకు వీళ్ళని చూస్తే చాలా బాధ వేసింది. జీవితాలు అందరి ఒకలాగా ఉండేయండి. ఏదో ఏదో జన్మల పాపాలు చేస్తే మనం మళ్ళొక జన్మం ఇస్తే మనకు అట్లనే కాళ్ళు చేతులు లేకుండా దేవుడు అనేటోడు మనకు శిక్ష పెడతాడంట. నాకైతే అది అనిపిస్తుంది అండి. మనకు తెలిసి మాత్రం తప్పు చేయొద్దండి, తెలియక తప్పు చేస్తే ఆ దేవుడే మనకు ఏ శిక్ష చేయాలో నిరూపిస్తాడు. కానీ తెలిసి మాత్రం తప్పు చేయొద్దు. ఇదంతా చెప్తాను ఎందుకంటే వాళ్ళని చూశాక నాకు అనిపించింది కాబట్టి మీకు చెప్పిందండి. ఇంక ఇడికెళ్ళి అయితే నేను వాళ్ళకి కొన్ని చిల్లర డబ్బులు అయితే వేసిన, నాతో అయినంత వరకు చేసిన. ఇంకనైతే నేను ముందుకు వస్తున్నానండి. ముందుకైతే అన్ని షాపింగ్ ఏరియా ఉంటుంది. ఇంకా మనకు లడ్డు లడ్డూలు అంటే ఏముండే అక్కడ, ఇదే స్వీట్ షాపులోనే ఒక లడ్డు అనేది ఉంటుంది. అవి మాత్రమే మనకు స్వీట్గా మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా బోలు పేలలు అవన్నీ అంటే కామన్ కొనుక్కోవచ్చు. ఇదేనండి మనం లైన్ కట్టినాం కదా అప్పుడు. ఇప్పుడైతే మొత్తం జనాలు తగ్గిపోయారు. ఇప్పుడైతే ఈ లైన్లో ఎక్కువ మంది లేరు, అప్పుడు చాలామంది ఉండే. వీడికెళ్ళైతే ముందుకు వచ్చిందండి. ఇలా ఇలా నడుచుకుంటూ వస్తా అంటే నాకు ఒకరు కలిసి రండి, ఒక ఆయన కలిసి ఏం చేసిండంటే ఒకటి రుద్రాక్ష మాల ఇచ్చిండు మెడలు వేసుకోమని. నేను యాభై రూపాయలు ఇస్తా అన్న, ఆయన ఎందుకంటే కొంచెం వేరేలాగా అనిపించింది నాకు. ఇంకా ఆయన నేను నమ్మలేదు, ఆయన ఇయ్యలేదు. ఇక్కడికి వెళ్ళి ముందుకు వచ్చిందండి. వచ్చి ఇక్కడ బ్యాంగిల్స్ ఏమన్నా కొనియచ్చు కదా నాకు అంటే రాంగ కొనుక్కుందో తీయని అన్నాడండి. ఇవన్నీ చూసినా సరే వచ్చేటప్పుడు కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఏంటో బిస్కెట్ అయిపోయిందండి, అసలు కొనుక్కోలేకపోయినా నేను. ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయి, విగ్రహం తీసుకుందాం ఒకటి, బాలరాముడి ఫోటో తీసుకుందాం అంటే నేను మా ఆయన్ని అడిగితే ఏం చెప్పిండంటే అద్దమ్మ అన్ని దేవుళ్ళని తెచ్చుకోవద్దు అని చెప్పిండు. మనం ఉండేదే కిరాయిలు అన్నాడు. ఇక్కడైతే గిన్ని తీర్ల కలర్ల కుంకుమ అవుతుందండి, సింధూరం కానీ కుంకుమ నేను ఇన్ని కలర్లు అంటే ఇక్కడనే చూసిండు అనుకోవాలి. తీసుకున్నానండి నేనైతే ఒక ఐదు కలర్లో ఎంతో తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే అన్నిట్లలో కుంకుమే కదా అండి మనకి ఇష్టమైంది ఆడవాళ్ళకి ముత్తైతనం అంటే. ఇక్కడైతే బాలరాముడి ఫోటో చూసిర్రు ఎంత పెద్దగా ఉందో. ఆడికెళ్ళైతే కుంకుమ అవన్నీ కొనుక్కొని అయితే ఇంకా నేనైతే మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి కదండి అయోధ్యకు.
మనం మెయిన్ టెంపుల్ రాములవారి టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి బయటికి వచ్చేసిన. ఇక్కడ అంతా సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. వీడికి వెళ్ళైతే ఆటోలు ఉన్నాయండి, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు, ఆటోకి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఇంటికాడికి వెళ్ళి దానా తీసుకెళ్ళినాయి కదా, ఎందుకమ్మా ఆటో అవసరమా అన్నాడు. ఇంకానైతే నేనేం చేసిండంటే నడుచుకుంటూ పోదామని వాకింగ్ చేసుకుంటూ తీసుకుపోతాడు. ముసలోళ్ళు అసొంటిది నడుస్తారు, నేను నడితే తప్పేందని నేను బెట్టు మీద నడిచిండండి. మళ్ళీ బ్యాగ్ కూడా నాకే అన్నట్టు గట్ల ఉంటుంది. ఇంకానైతే వచ్చేసిన నేను. మన బలరాముడు పుట్టిన ఊరండి ఇదైతే, చూడండి జన్మభూమి. ఈ జన్మభూమిలో మనకు జన్మించిన వారు నిజంగా అదృష్టవంతులు అని చెప్తా. ఎందుకంటే రామాయణం దర్శించుకోవడానికి వారానికి ఒకసారి వెళ్ళొచ్చు అక్కడ ఉన్న వాళ్ళు, మనం సంవత్సరానికి కూడా ఒకసారి వెళ్ళలేము. ఇక్కడైతే నాకైతే ఏమో అర్థం కాలేదు, ఇది ఇందులో రాసి ఉన్నది. ఎవరికి మీకు ఎవరికైనా ఇది తెలిస్తే కామెంట్ చేయండి, ఇందులో ఏం రాసి ఉందో నాకైతే అర్థం కాలేదండి. ఇది ఇందులో రాసి ఉంది కాబట్టి నాకైతే తెలిసి welcome అని నేను అనుకుంటున్నా. మీ మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇదేనండి, అటు సైడ్ ఇటు సైడ్ మాత్రం గోపురం ఉంటుందండి. మనం మెయిన్ టెంపుల్కి ఎంట్రీ అవుతున్నామండి చూడండి. ఇప్పుడైతే ఇలా వెళ్ళాలి, రండి రండి అంటున్నా నేనైతే. చూడండి ఇప్పుడైతే మనం ఇదంతా బయట రోడ్డు మీదనండి. ఇప్పుడైతే ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడ మనకి ఎంట్రీ కాడికి వెళ్ళి ఉంది, ఈ గిళ్ళకి వెళ్ళి అయితే వెళ్ళాలి. చూడండి జనాలు. ఇక్కడైతే మనం చెప్పులు పెట్టుకునే కౌంటర్స్ ఉంటాయండి. ఫస్ట్ అయితే కౌంటర్ దగ్గర పెట్టుకోవాలి మనం. ఇంకా నాకు చాలా ఓపికగా వెళ్ళాలండి. ఇక్కడ దాదాపు టెంపుల్ని దర్శించుకోవాలంటే నడవడం చాలా ఉంది. ఇక్కడ ముందు కనబడుతున్నాయి కదండి, మనం ఇట్లా వెళ్ళాలి. మేమైతే కౌంటర్ దగ్గర పెట్టలే, ఇటు పక్కకి ఇచ్చినాం అన్నట్టు. వాళ్ళు కూడా ఫ్రీగానే అన్నట్టు, డబ్బులు అయితే తీసుకోరు. ఇంకనైతే చాలామంది చూసి నా పక్కకైతే ఒక తాత కూడా వస్తుండే, ఎంత ఓపికగా నడిచిండో అర్థం కాలేదు. ఈ లో లోపల ఎంత అంటే నాకు చాలా అనిపించింది, ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు లోపల నడవడమే. ఆ స్వామివారిని దర్శించుకోవాలంటే గల్లీ గల్లీకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి స్వామివారి అయితే విగ్రహం ఉందండి, గుడి అండి ఇది చిన్నగా. గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలామంది అంటే చాలామంది అక్కడ. అసలు నేను మధ్యాహ్నం టైంలో చూస్తే అసలు ఎండే లేదండి. మనకు ఇక్కడ చాలా ఎండ కొడుతుంది కదా, అక్కడ సూర్యుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిండు ఐదు నిమిషాలు. అది మధ్యాహ్నం టైంలో రెండింటికి. అక్కడ చలి తప్ప ఇంకేం కనవల్లే నాకు. ఇక్కడ లోపల కూడా ఏం దొరకదండి, అన్నీ ఏది తీసుకెళ్ళినా మనకు ఇంక ఇక్కడ బ్యాగ్ ఒక కౌంటర్ దగ్గర పెట్టి వెళ్ళిపోవడే. బాడీని మొత్తం వాళ్ళు స్కాన్ చేస్తారు. బలరాముడు ఈ ఊర్లో జన్మించడం వల్ల కోట్ల మంది ఈ రాముడి కోసం, ఈ భక్తుడి కోసం, మనం ఒక స్వామి ఉన్నాడు అయోధ్య అంటేనే ఫేమస్ అయిపోయింది కదా అండి. ఎన్ని కోట్ల మంది వస్తుర్రో స్వామివారిని దర్శించుకోవడానికైతే. ఈ మందిని చూశాక అనిపించింది నిజంగా రాముల వారైతే చాలా కష్టాలు పడ్డాడండి, సీతమ్మ తల్లి కానీ వీళ్ళు కానీ. ఇక్కడైతే చెప్పుల కౌంటరు, బ్యాగుల బ్యాగులు కూడా కౌంటర్ ఉన్నదండి. మనమైతే పెట్టేసినాం. ఇంకానైతే చెప్పులు చూడండి కుప్పల కుప్పలు ఉన్నాయి. ఏం చేస్తాం పాపం, వాటికి కూడా చాలామంది వర్కర్స్ అన్నట్టు, చాలామంది అంటే చాలామంది. కాకపోతే ఒక దగ్గర ఇస్తే ఒక దగ్గర తీసుకోవాలి, మనం కన్ఫ్యూజ్ అవుతామండి. ఎందుకంటే అల్లనే గల్లీ గల్లీ ఉన్నాయి. ఇక్కడైతే మా సెక్యూరిటీ గార్డు ఉన్నారు. ఇంకా కూడా ఈ టెంపుల్కి వర్క్ జరుగుతుంది.
ఇంకా కూడా ఈ టెంపుల్ కంప్లీట్ కాలే అన్నట్టు. అప్పుడు ఏంటంటే టైం అయింది అనుకుంటా నాకు తెలిసి, అప్పుడైతే కొంచెం చేశారు. ఇంకా ఇప్పుడు పని జరుగుతూనే ఉంది, ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఇక్కడ కూడా చూడండి, మీకు కూడా చూపిస్తా అండి విగ్రహం. ఇక్కడ కూడా నేను దండం పెట్టుకున్నాను. ఈడికెళ్ళి అంత క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ సెల్ ఇచ్చేసేయాలి, బ్యాగ్ ఇచ్చేసేయాలి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను దర్శనం ఎలా, షాపింగ్ ఎలా, సరినది గంగా హారతి ఎలా అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది.